మాట్లాడదాం ఇవే అంశాలపైన. మనతో మాట్లాడడానికి ప్రియాంక గారు, బీజేవైఎం నాయకురాలు ప్రియాంక గారు ఉన్నారు. మేడం చెప్పండి మేడం, bangladesh లో మీరు చూస్తున్నారు అంటే అక్కడ ఉన్న ఇస్కాన్ టెంపుల్ని కూల్చేయడం జరిగింది. అంటే ఇస్కాన్ టెంపుల్ ఒకప్పుడు అక్కడ 50 లక్షల మందికి ఫుడ్ పెడుతుండే, అలాంటి టెంపుల్ని కూల్చడం జరిగింది. అక్కడ ఉన్న విగ్రహాలని, దేవుని విగ్రహాలను కూడా పడేయడం జరిగింది. హిందువుల పైన దాడులు కూడా జరుగుతున్నాయి. సో ఎట్లా?
ఇది చాలా హిందువులు, ప్రతి హిందువులు కూడా చాలా బాధాకరమైన విషయం అండి ఇది ప్రతి ఒక్కటి కూడా. ఈ bangladesh వాళ్ళు పూర్వం కూడా ఇంతవరకు కూడా చూస్తే 1992లో బాబ్రీ మసీద్ విధ్వంసం జరిగినప్పుడు ఏ విధంగా హిందువుల పైన మారణహోమం చేశారో, ఏ విధంగా హిందువుల మహిళలను రేప్ చేశారో, పిల్లలు అని లేదు, ప్రెగ్నెంట్ లేడీస్ అని లేదు, ఎవరైనా మగవాళ్ళని చిత్రహింసలు పెట్టి, మనం ఎంతగానో పూజించే గోమాతలు కూడా చాలా చిత్రవదలు పెట్టి, ఆ టెంపుల్స్‌లో కూడా ఎళ్లి మూత్ర విసర్జన, టాయిలెట్స్ పోయడం, లేడీ కాళీమాతల్లో ఉన్న ఆ మర్మంగాలు వాటిని కూడా పగలగొట్టడం, ఇవన్నీ చేసి ఒక టైపు సైకోయిజం టైపు అన్నీ కూడా చేశారనమాట. ఈ విధ్వంసం గురించి తస్లీమా నస్రీన్ అని ఈవిడ bangladesh రచయిత్రి లజ్జ అని ఒక నవల రాశారు. ఆ నవల చదువుతుంటే చాలా సార్లు సగం చదివి ఏడ్చుకుంటూ, అంటే హిందువుల మీద జరిగిన అంత ఆ విధ్వంసాన్ని భరించలేక చాలా సార్లు ఏడ్చుకుంటూ నేను బుక్ క్లోజ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సేమ్ అదే రకంగా ఇప్పుడు అసలు విధ్వంసం వాళ్ళు చేసే నినాదాలు, ఇది రిజర్వేషన్ గురించి అయితే అది కంప్లీట్‌గా హిందువుల మీదకి టర్న్ అయిపోయి ఇంత విధ్వంసం చేయడం ఏమాత్రం కరెక్ట్. ఇంకొకటి, ఈ విషయం మీద 4 సార్లు ప్రధానిగా గెలిచిన ఒక ప్రైమ్ మినిస్టరే పారిపోయి దేశం విడిచి పారిపోయిందంటే వాళ్ళు ఎంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు. దీని మీద ప్రపంచ దేశాలు ఎందుకు, ప్రపంచ శాంతి కోసం ఎందుకు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు? ఆవిడ భారతదేశం వచ్చిందంటే భారతదేశం నుంచి మన భారతదేశం ఏంటంటే హిందువులకనే కాదు, ఆవిడ ఒక ముస్లిం అయ్యుండి bangladesh నుంచి పారిపోయి ఇండియాకొచ్చింది. అంటే వాళ్ళు ఎంతగానో మన భారతీయులు రక్షణ ఇస్తున్నారు కాబట్టి ఆవిడ పారిపోయి వచ్చి ఇక్కడ తలదాచుకుంది. సో ఇది చాలా అమానుషం అనమాట. రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ గురించే వాళ్ళు పోరాడాలి. హిందువులు ఏం చేశారు? పిల్లలని లేదు, పెద్దలని లేదు, కోడి కాళ్ళు కాళ్ళకి వేలాడదీసినట్టు మగవాళ్ళని వేలాడదీయడం, లేడీస్ ఏమో లో దుస్తులు తీసుకొచ్చి బయట అంతా చూపించడం, వాళ్ళని రేప్ చేయటం, ఇది చాలా చాలా అవమానం, అమానుషం అనమాట. దీనిపై ప్రతి హిందువు కూడా స్పందిస్తారు. ప్రతి హిందువు కూడా దీని మీద వ్యతిరేకత చూపిస్తారు.
ఇంకోటి మేడం చెప్పండి, ప్రధాని గారు కూడా మొన్న చెప్పారు. సో ఇప్పుడు 15th August 15 August వస్తున్న నేపథ్యంలో సో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం చెప్పండి. సో కార్యక్రమం
ఈ హర్ఘర్ తిరంగా నాకు నేనే చూసుకుంటే చిన్నప్పటి నుంచి కూడా ఆగస్ట్ 15 అంటే స్కూల్స్, కాలేజెస్, లేదంటే ఏదన్నా ఆఫీస్‌లో ఉంటే జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్లాగ్ హోస్టింగ్ అది ఉంటుంది. కానీ మోదీ గారు ఇప్పుడు ఎన్ని సార్లు వచ్చారు, ఇప్పటికి ఉండగా రాగా రాగా ఏమైందంటే ఇది హర్ఘర్ ప్రతి ఇంటికి కూడా మన ఆగస్ట్ 15 గురించి తెలియాలి. సో, అందుకని ఇప్పుడు యువమోర్చా నుంచి కాదు, అన్ని మోర్చాల నుంచి కూడా bjp పిలుపునిచ్చింది ఒకటే ఏంటంటే, ఆగస్టు 11th నుంచి కూడా 15th వరకు కూడా ఈ 5 డేస్ ఎలా అంటే వార్షికోత్సవాల్లాగా జరపండి. హర్ ఘర్ తిరంగా అన్నది. ప్రతి ఇంటింటికి దేశం గురించి తెలపండి. మన స్వాతంత్రం ఎంత కష్టపడి తీసుకొచ్చాము, మనం దీని గురించి ఎంతగా పోరాడాము, ప్లస్ మనం దేశం కోసం ఎంతవరకు చేయాలనే దాని గురించి మేము ఇంటింటికి తీసుకెళ్ళడానికి భారత గారు ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది. మేము దాని గురించి చేయడం ప్రతిరోజు కూడా చేస్తూనే ఉంటాం.
Thank you.